మెదక్ జిల్లా శివంపేట్ మండలం అల్లీపూర్ గ్రామంలో కురిసిన భారీ వర్షానికి రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మంగళపర్తి చెరువు నిండుకుండగా నీరు మరిది చెరువులోకి చేరింది. చెరువు దిగువన ఉన్న వందల ఎకరాల వరి పొలాలు పూర్తిగా నీట మునిగాయి. పంట నష్టపోయే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన చెందుతున్నారు. అధికారులు తక్షణమే స్పందించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ప్రస్తుతం నేను ఉన్నది మెదక్ జిల్లా శివంపేట్ మండలం అల్లీపూర్ గ్రామం. ఇక్కడ కురిసిన భారీ వర్షంతో మంగళపర్తి చెరువు నిండిపోగా ఆ నీరు మరిది చెరువులోకి చేరింది. చెరువు దిగువన ఉన్న వరి పొలాలు పూర్తిగా నీట మునిగాయి. రైతులు తమ పంటలు నష్టపోయే అవకాశం ఉందని తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రైతు సాధు రాములు పొలం పూర్తిగా నీట మునిగిపోయింది. పంట మొత్తం నష్టపోతుందేమోనని ఆయన తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.